Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక కృతజ్ఞతాపూర్వకమైన కీర్తన పాడుకుందాం. కన్నీటితో పిడికెడు విత్తనములు విత్తువారు, కన్నీటితో పిడికెడు విత్తనములు విత్తువారు, సంతోషగానముతో పంటను, సంతోషగానముతో పంటను యుక్త కాలమున కోసెదరు, ఆ యుక్త కాలమున కోసెదరు. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వాలె నుంటిమి. నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను. ఈ దిన వాక్యం చదువుకుందాం. 126వ కీర్తన 5వ వచనం. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానంతో పంటను కోయును. ప్రభునందు ప్రియమైన దైవ జనాంగమా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలీయులు బబులోను చెర నుండి తమ స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత తమకు క్షేమం కలిగించమని చేసిన విన్నపము ఈ కీర్తన. ఇది యాత్రా కీర్తన. దేవుడు ఇశ్రాయేలుల జీవితంలో ఆశలు కోల్పోయి బబులోనులో బానిస బ్రతుకు జీవిస్తున్నటువంటి సమయంలో వారు సంపూర్ణంగా నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు ఆశ్చర్యరీతిగా దేవుడు వారిని వారి స్వదేశానికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ యొక్క సంఘటనను వాళ్ళు తలుచుకున్నప్పుడు వారికి ఆశ్చర్యం వేసింది. ఇది నిజమా కల అనేటువంటి దృక్పథంలో వారు ఉన్నారు. ఆ సమయంలో దేవుడు చేసిన ఈ మేళ్ళని తలంచుకొని వారు ఈ కీర్తన పాడుకుంటూ ఉన్నారు. ఇది స్తుతి కీర్తన.
ఈ కీర్తనలో దేవునికి స్తుతిని అర్పిస్తూ కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మాటలతో చక్కని మాటలు ఈ 126వ కీర్తనలో దాగి ఉన్నాయి. వారి పట్ల దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని చూసి అన్యులు వీరి దేవుడు గొప్పవాడని చెప్పుకుంటున్నట్లుగా ఈ కీర్తనలో మనం చూస్తాం. వీరు వారి జీవితంలో వచ్చినటువంటి ఇబ్బందుల దృష్ట్యా వారు కన్నీటి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనకు జవాబుగా వారికి విడుదల కలిగింది. అందుకే కన్నీటి ప్రార్థన విలువను గమనించినటువంటి ఈ సందర్భాన్ని బట్టి 5వ వచనంలో కన్నీళ్లు విడుచుచు విత్తువాడు అంటాడు. అంటే కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుంది అని ఈ యొక్క వాక్య భావం. కనుక ఇశ్రాయేల్ ప్రజలు వారి దేవుని మొరపెట్టారు. వారి మొర దేవుడు విన్నాడు. వారిని అద్భుత రీతిగా తిరిగి వారి స్వదేశానికి తీసుకొని వచ్చాడు. కాబట్టి ఈ వచనం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనము మనకొచ్చేటువంటి ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు వీటన్నిటి నుంచి మనము బయటపడాలంటే, విడుదల పొందాలంటే మన జీవితంలో దేవుని సన్నిధిని కలిగి ఉండి ఆయన సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేయాలి. కన్నీటి ప్రార్థన దేవుడు వింటాడు. అలా మన జీవితంలో ఈ అనుభవంలో మనం ఉండాలి. ప్రియమైన నేస్తమా, నీకు కన్నీటి ప్రార్థన అనుభవం ఉన్నదా? నీ జీవితంలో నీ ప్రార్థన విన్నటువంటి సందర్భాలు ఉంటే దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవుడు మన దేవుడు, ఆయన మన ప్రార్థనలు వినేవాడు, ప్రార్థనకు జవాబు దయచేసేవాడు. విననేరకుండా ఆయన చెవులు మందం కాలేదు, సహాయం చేయకుండా ఆయన చేతులు కురస కాలేదు. మన దేవుడు ఎల్లప్పుడూ మన ప్రార్థన వింటూ మనల్ని కాపాడేవాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. కనుక అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం, మనం ధన్యులం. ఇశ్రాయేల్ ప్రజల యొక్క జీవితంలో ఉన్నటువంటి అనుభవమే మనం కలిగి ఉందాం. ఎల్లప్పుడూ మనం వేకువజామున లేచి మన అవసరాల దృష్ట్యా, కుటుంబం దృష్ట్యా, బిడ్డల దృష్ట్యా మనం కన్నీటి ప్రార్థన చేయాలి. మన పితరులు అలాగే చేశారు. వేకువజాము లేచి ఒక పాట పాడి కన్నీటితో ప్రార్థన చేసేవారు. వారి జీవితాల ద్వారా మనం ఈనాడు ఆశీర్వాదాలు పొందుకొని ఉన్నాం. కనుక అలాంటి అనుభవంలో మనం కూడా ఉందుదుము గాక. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవా, ఆశ్చర్యకరుడా, నువ్వు గొప్ప దేవుడవు నాయన.
అలనాడు ఇశ్రాయేలు ప్రజల యొక్క కన్నీటి ప్రార్థన విన్నావు, వారికి విడుదల దయచేసినావు. వారి జీవితంలో అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. వారి జీవితంలో జరిగిన సంఘటన కలగా అనిపించింది, కానీ అది నిజం. ప్రభువా, వారు నిన్ను స్తుతిస్తూ ప్రార్థించారు, ప్రార్థిస్తూ ఆరాధించారు. కనుక ఈ పాఠం మేము కూడా మా జీవితంలో అన్వయించుకొని మా జీవితంలో మాకు కావలసినటువంటి అవసరాలన్నీ తీర్చుకోవడానికి కన్నీటి ప్రార్థన అనుభవాన్ని మాకు నేర్పుము. అలాంటి జీవితంలో మేము కొనసాగడానికి నీ సహాయాన్ని కోరుతూ ఈ వేకువజామున ఎంతమంది అయితే నీ ప్రియబిడ్డలు నీ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.